జాతీయవాద జర్నలిజానికి అసలైన వేదిక nationalist hub ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ పై క్లిక్ చేయండి.
నమస్తే, welcome to Nationalist Hub. ప్రధాని నరేంద్ర modi జూలైలో రష్యాలో పర్యటించనున్నారని తెలుస్తోంది. భారత్ రష్యా మధ్య వార్షిక చర్చల నిమిత్తం ఈ పర్యటన జరగనుంది. అధ్యక్ష కార్యాలయం క్రెమ్లిన్ వర్గాలను ఉటంకిస్తూ రష్యా అధికారిక మీడియా సంస్థ ఈ విషయాన్ని వెల్లడించింది. modi పర్యటన విషయంలో రష్యా నుంచి బహిరంగ ఆహ్వానం ఉందని, పుతిన్తో ఆయన సమావేశం ఉంటుందని మార్చి నెలలో క్రెమ్లిన్ వెల్లడించింది. అయితే modi ఇటీవలే ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా మొదటి విదేశీ పర్యటన ఇటలీలో చేశారు. ఆ తర్వాత తన పర్యటన రష్యాలోనే ఉండడంతో ప్రపంచానికి ఇచ్చే సంకేతం ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఉక్రెయిన్ రష్యా మధ్య యుద్ధం జరిగిన తర్వాత ప్రపంచ రాజకీయ పరిణామాలు చకచకా మారిపోయాయి. ఒక్కసారిగా ప్రపంచం రెండు భాగాలుగా విడిపోయింది. అమెరికా కూటమిలో ఎక్కువ దేశాలు ఉండగా రష్యాకు అండగా కొన్ని కమ్యూనిస్టు దేశాలున్నాయి. ఈ సమయంలో భారత్ స్వతంత్ర వైఖరి ప్రదర్శిస్తోంది. అమెరికా, ఐరోపా సమాఖ్య ఆంక్షలు ఉన్నప్పటికీ భారత్ మాత్రం రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తోంది. భౌగోళిక రాజకీయ పరిస్థితుల సంగతి ఎలా ఉన్నా మాస్కో, ఢిల్లీ మధ్య సంప్రదాయ స్నేహపూర్వక సంబంధాలు కొనసాగుతాయని గతంలోనే పుతిన్ స్పష్టం చేశారు. ఉక్రెయిన్ పరిణామాలపై తాను modi తో మాట్లాడానని చెప్పారు. ఈ సమస్యకు శాంతియుత పరిష్కారం దిశగా భారత ప్రధాని తన వంతు ప్రయత్నాలు చేస్తారని తనకు తెలుసన్నారు. అలాగే తన స్నేహితుడు modi ని కలుసుకోవడం తనకు ఎంతో ఆనందాన్ని ఇస్తోందని, ఆయన రష్యా వస్తే వర్తమాన అంశాలు, రెండు దేశాల సంబంధాల బలోపేతం గురించి మాట్లాడుకునే అవకాశం ఉంటుందన్నారు. అందుకే ఆయన తన దేశంలో పర్యటించాలని గతంలో ఆకాంక్షించిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలోనే modi పర్యటన ఉండనున్నట్టు తెలుస్తోంది. modi తన రష్యా పర్యటనతో ముఖ్యంగా అమెరికా, చైనాలకు గట్టి సందేశం ఇవ్వబోతున్నట్టు మనకు అర్థమవుతోంది. ప్రస్తుతం భారత్ అమెరికాల మధ్య స్నేహబంధం దృఢంగానే ఉన్నప్పటికీ కోల్డ్ వార్ మాత్రం నడుస్తోంది. అమెరికా భారత్ను ఇరకాటంలో పెట్టడానికి అనేక ప్రయత్నాలు చేస్తోంది. కొద్ది రోజుల క్రితం అమెరికా ఖలిస్తానీ ఉగ్రవాది గురుపట్వంత్ సింగ్ పన్ను హత్యాయత్నం కేసు విషయంలో భారత్ను కవ్వించే చర్యలకు దిగింది. కొద్ది రోజుల క్రితం నిఖిల్ గుప్తాను యూకే అమెరికాకు అప్పగించింది. నేరస్తుల అప్పగింత ఒప్పందంలో భాగంగా దీన్ని పూర్తి చేసింది. నిఖిల్ గుప్తాను అమెరికాకు తీసుకురాగా అమెరికా దీన్ని వీడియోగా చిత్రీకరించింది. సాధారణంగా నేరస్తుల అప్పగింతను వీడియోగా చిత్రీకరించరు, కానీ అమెరికా ఈ పనికి పూనుకుంది. ఈ వీడియోను బయట పెట్టడం వల్ల భారత్ను కవ్వించే ప్రయత్నం చేసిందనే చెప్పాలి. ఇక భారత్లో ఖలిస్తానీ ఉగ్రవాదాన్ని పెంచి పోషించడానికి అమెరికా విశ్వ ప్రయత్నాలు చేస్తోంది. ఇందుకోసం తన సొంత దేశంలో ఖలిస్తానీ ఉగ్రవాదులకు ఆశ్రయం ఇస్తోంది. భారత పార్లమెంటుపైనే దాడి చేస్తామని హెచ్చరించినా ఎయిర్ ఇండియా విమానాన్ని పేల్చేస్తామని పన్ను ప్రకటించినా అమెరికా అతనికి ఆశ్రయం కల్పిస్తోంది. ఒకప్పుడు ఉగ్రవాదులకు పాకిస్తాన్ ఆశ్రయం ఇచ్చేది, కానీ ఇప్పుడు ఉగ్రవాదులకు అమెరికానే రక్షణ కల్పిస్తోంది. వీరందరినీ కాపాడడంతో భారత్లో ఇబ్బందులు తలెత్తుతున్నాయి. దీనికి తోడు అమెరికా దౌత్యపరంగా కూడా భారత్ను ఇబ్బందులకు గురి చేయడానికి ప్రయత్నం చేస్తోంది. తన దగ్గర సరైన ఆధారాలు లేకపోవడంతో తన దేశంలోని పత్రికలతో భారత్పై అసత్య కథనాలను ప్రచురింపజేస్తోంది. ఏప్రిల్ నెలలో వాషింగ్టన్ పోస్ట్ దీనిపై ఒక కథనాన్ని ప్రచురించింది. రెండు వేల ఇరవై మూడు జూన్ ఇరవై రెండున అమెరికాలోని వైట్ హౌస్ వద్ద ప్రధాని మోదీకి ఘన స్వాగతం లభించింది. అదే సమయంలో భారత ఇంటెలిజెన్స్ ఏజెన్సీ రాకు చెందిన అధికారి ఒకరు గురుపట్వంత్ సింగ్ పన్నూను హత్య చేసేందుకు అమెరికాలో కిరాయి హంతకులతో మాట్లాడారని ఆరోపించింది. ఆ అధికారి పేరు విక్రమ్ యాదవ్ అని, న్యూయార్క్లోని పన్ను నివాసానికి సంబంధించిన సమాచారాన్ని ఆయన తన తమలపాకుల సేకరణదారులకు ఇచ్చారని కొందరు అధికారుల్ని ఉటంకిస్తూ ఆ పత్రిక రాసింది. పన్ను ఇంట్లో ఎప్పుడు ఉంటే అప్పుడు ఆ పని మొదలు పెట్టడానికి ఆదేశాలు వస్తాయని చెప్పినట్టు తెలిపింది. ఈ కేసుకు సంబంధించి యాదవ్ గుర్తింపు, అతనికి ఉన్న సంబంధాలు ఇప్పటిదాకా వెల్లడి కాలేదని ఆ వార్తా కథనం ద్వారా తెలుస్తోంది. అయితే అమెరికా అధికారులు భగ్నం చేసిన ఈ హత్యా ప్రణాళికను రా ఆదేశించిందని చెప్పడానికి ఆయన పేరు బయటకు రావడమే నిదర్శనమని తెలిపింది. కొంతమంది ప్రస్తుత మాజీ పాశ్చాత్య భద్రతాధికారులు తెలిపిన ప్రకారం తమ విస్తృత దర్యాప్తులో భాగంగా సిఐఏ, ఎఫ్బిఐ చూపు కొందరు రా ఉన్నతాధికారులపై కూడా పడింది. పన్నును లక్ష్యంగా చేసుకున్న ఆపరేషన్కు అప్పటి రా అధిపతి సమంత్ గోయల్ అనుమతి ఇచ్చారని వాషింగ్టన్ పోస్ట్ తన కథనంలో అంచనా వేసింది. ప్రస్తుతం ఫైవ్ ఐస్ దేశాలైన కెనడాలో ఉగ్రవాది నిజ్జర్ హత్య కేసులో భారత గూఢచారుల ప్రమేయం ఉందని ఆ దేశం వాదిస్తోంది. దీనికి అమెరికా సైతం మద్దతిస్తోంది. ఆయా దేశాలకు భారత్ను నేరుగా ఎదుర్కోవడం చేతకావడం లేదు. దీనికి భారత మార్కెట్ ప్రధాన కారణం. అమెరికా తనకు నచ్చని విషయంలో భారత్పై ఆంక్షలు విధిస్తే అది ఆ దేశానికే ప్రమాదం. భారతీయులు అమెరికా ఉత్పత్తులను వాడకపోతే ఆ దేశంలో ఉత్పత్తి తగ్గిపోతుంది. అందుకే ఆ దేశం భారత్పై నేరుగా చర్యలు తీసుకోలేకపోతుంది. దీంతో తెరవెనుక చర్యలకు పాల్పడుతోంది. రష్యా ఉక్రెయిన్ యుద్ధం సమయంలో కూడా అమెరికా రష్యాపై భారీగా ఆంక్షలు విధించింది. దాదాపు ఐదు వేలకు పైగా ఆంక్షలను విధించిన అమెరికా రష్యా ఆర్థిక స్థితిని దెబ్బతీయాలని భావించింది. కానీ అదే సమయంలో భారత్ రష్యా నుంచి చమురును దిగుమతి చేసుకుంటూ వచ్చింది. యుద్ధం మొదలైన తర్వాత ఈ దిగుమతులు అమాంతం పెరిగిపోయాయి. రెండు వేల ఇరవై రెండు ప్రారంభంలో రష్యా నుంచి భారత్కు చమురు దిగుమతులు తక్కువగా ఉండేవి. అయితే ఈ ఏడాది చివరి నాటికి ఇవి గణనీయంగా పెరిగాయి. కేవలం ఒక ఏడాదిలో భారత్లోని మొత్తం వార్షిక ముడి చమురు దిగుమతుల్లో రష్యా వాటా ఇరవై శాతం వరకు పెరిగింది. రెండు వేల ఇరవై ఒకటిలో ఇది కేవలం రెండు శాతం మాత్రమేనని బ్యాంక్ ఆఫ్ బరోడా గణాంకాలు చెబుతున్నాయి. సముద్ర మార్గంలో చమురు రవాణా విషయంలో చైనాను కూడా భారత్ అధిగమించింది. రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరిలో ఉక్రెయిన్ మీద రష్యా దాడి మొదలైనప్పుడు భారీ డిస్కౌంట్ ఇవ్వడంతో ముడి చమురును కొనడాన్ని భారత్ మొదలుపెట్టింది. తక్కువ ధరకే చమురు అందుతూ ఉండడంతో ఆయిల్ కొనుగోలుకు భారత్లో చమురును శుద్ధి చేసే సంస్థలు ఆసక్తి చూపించాయి. అయితే భారత్ ఆయిల్ కొనుగోలు చేయడం అమెరికాకు నచ్చలేదు. దీంతో అప్పటి నుంచి అమెరికా తెర వెనుక కుట్రల్ని పన్నుతూనే ఉంది. ఈ క్రమంలో modi రష్యా పర్యటన చేయబోతూ ఉండడం అమెరికాకు మింగుడు పడని అంశం. modi కేవలం అమెరికాకు మాత్రమే కాదు, చైనాకు కూడా షాక్ ఇచ్చే అవకాశం లేకపోలేదు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం సమయంలో అమెరికా ఆంక్షలకు భయపడి అన్ని దేశాలు రష్యాతో వాణిజ్యం తగ్గించినా చైనా మాత్రం తగ్గించలేదు. దీంతో రష్యా చైనాల మధ్య స్నేహబంధం మరింత పెరిగింది. ఇది భారత్కు ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంది. దీంతో modi పుతిన్ భేటీలో ఈ అంశం కూడా ప్రస్తావనకు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా modi త్రీ పాయింట్ ఓలో చైనాకు గట్టిగా బుద్ధి చెప్పాలని ప్రభుత్వం భావిస్తున్నట్టు కనిపిస్తోంది. ఇందులో భాగంగానే అమెరికా ప్రతినిధుల సభ మాజీ స్పీకర్ నాన్సీ పెలోసి దలైలామాను కలవడం, చైనాపై వ్యాఖ్యానించిన భారత్ సున్నితంగా వ్యవహరించడం జరుగుతోంది. దీంతో పాటు ప్రపంచంలో కూడా భారత స్థానాన్ని పదిలపరుచుకునేందుకు చైనా ప్రాధాన్యత తగ్గించేందుకు కృషి చేసే అవకాశం ఉంది. భారత్ ప్రస్తుతం స్వతంత్రంగా వ్యవహరించడానికి శతవిధాలా ప్రయత్నాలు చేస్తోంది. అగ్రదేశాల ఆధిపత్య చట్టంలో భారత్ నలిగిపోవడానికి ఎంత మాత్రమూ సుముఖంగా లేదు. ఆయా దేశాలకు అనుకూలంగా వ్యవహరిస్తే అంతిమంగా నష్టపోయేది భారత్ మాత్రమే. అందుకే మన దేశం స్వతంత్రంగా వ్యవహరిస్తోంది. దీనివల్లే భారత్ ఇప్పటికీ అజేయమైన శక్తిగా అభివృద్ధి పదంలో ముందుకు దూసుకుపోతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.